అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మేదల రవి. మనం క్రైస్తవ్యంలో ఎన్నో ఆటుపోట్లు చూస్తా ఉన్నాం. కొన్ని వాస్తవాలు, కొన్ని స్వార్థాలు, స్వార్థంతో కూడుకున్న కొన్ని కొన్ని కార్యక్రమాలని క్రైస్తవులు చేస్తూ ఉన్నారు. అలాగే మత ఉన్మాదం అనేది మతోన్మాదులు చేస్తూనే పోతా ఉన్నారు. వాళ్ళు చేసే కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అవకాశం దొరికింది కదా, సందు దొరికింది కదా అని మన క్రైస్తవులు కూడా సందులో సడేమియా అనే క్రైస్తవ బ్యాచ్ ఒకటి తయారైపోయింది. మీ అందరికీ తెలుసు. జ్ఞానంతో తెలివితోటి లాజికల్గా ఆలోచించే ప్రతి ఒక్కరికి ఈ విషయం అర్థమవుతుంది. ఏదైనా తమ స్వార్థం కోసం తమ స్వార్థాన్ని అడ్డు పెట్టుకొని క్రైస్తవ్యాన్ని విచ్చలవిడితనంతో వాడుకునే విధానాన్ని దేవుడు కాక మరెవరు మెచ్చరు. కనీసం దేవుడికైనా భయపడండి, భూమి మీద మనుషులకు కాదు. మీ లాభార్జన కోసం, మీ సంపదల కోసం కాకుండా నిజమైన క్రైస్తవుడుగా, నిజమైన క్రైస్తవురాలుగా, నిజమైన పాస్టర్గా మీరు జీవించాలని నేను ఆశపడతా ఉన్నాను. మతోన్మాదులంటే భారతదేశంలో చెలరేగిపోతా ఉన్నారు. అది ఎట్టకేలకు అది మించిపోతానే ఉంది. కానీ క్రైస్తవులు కూడా పుట్టగొడుగుల్లాగా అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడుతూ, అడ్డదిడ్డమైన పనులు చేస్తూ, దేవుడి పని చేస్తున్నానని నమ్మబలికి తమ స్వార్థం కోసం, తమ లాభార్జన కోసం, సొమ్ముని సమకూర్చుకోవడం కోసం చేస్తున్న చాలా ప్రయోగాలు ఉన్నాయి. నేను మనుషుల పేర్లు చెప్పను, ఒక కంట కనిపెడతా ఉన్నాను. క్రైస్తవుల్లో దేవుని పేరుతో, దేవుని ముసుగులో ఎవరేం చేస్తున్నారు, ఎవడేం చేస్తున్నాడు అని. మతోన్మాదులలో కూడా చూస్తున్నాను, ఎవడేం చేస్తున్నాడు, ఎవడు ఎలా చెలరేగిపోతా ఉన్నాడని. దానికి తమ తమ కాలాన్ని బట్టి వారి క్రియల చొప్పున దేవుడు వారికి తప్పకుండా ప్రతిఫలాన్ని ఇస్తాడు. అది నిత్య సత్యం. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, పశ్చిమమున అస్తమిస్తాడు అనేది ఎంత వాస్తవమో, దేవుడికి విరుద్ధంగా చేసే కార్యక్రమాలకి, దేవుడి పేర చేసే మోసాలకి, మతోన్మాదులైతే మరి వారి అమితానందాన్ని, అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ చేస్తున్నటువంటి అరాచక ఆగడాలను దేవుడు త్వరలోనే అరికడతాడు. మనం ఈరోజు వేరే అంశాన్ని మాట్లాడుకోబోతున్నాం. ముందు ఒక రెండు విషయాలు చెప్పాలనిపించింది. మామూలుగా మీకు అది చెప్పాలనుకున్నాను, చెప్పాను. మీకు ఇప్పుడు శివశక్తి కరుణాకర్ సుగుణ అనే ఓ ఇస్కరియోతు యూదా క్రైస్తవునిగా క్రైస్తవ్యంలో ఉంటూ క్రైస్తవుడిగా జీవించి హిందువుల్లో కలిసి క్రైస్తవుల పైన ఒక ఇస్కరియోతు యూదాలాగా బిహేవియర్ చేస్తూ క్రైస్తవుల్ని తిడతా ఉన్నాడు, ఎన్నో హింసలకి గురి చేస్తా ఉన్నాడు, మాటలతోటి కావచ్చు. కానీ ఇస్కరియోతు యూదా ఎలాంటి చావు చచ్చాడో మీ అందరికీ క్రైస్తవులుగా తెలుసు. అటువంటి చావుని కరుణాకర్ సుగుణ కావచ్చు, ఆయన లాంటి కొందరు హిందువుల్లో ఉంటూ లలిత్ కుమార్, అలాగే కొంతమంది ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా క్రైస్తవ్యం నుంచి వచ్చిన వాళ్ళే. వీరికి మరి దేవుడు తప్పకుండా శిక్ష వేస్తాడు. అది వేయక మునుపే తెలుసుకొని మరి మంచిగా బ్రతుకుతారని, క్రైస్తవ్యాన్ని తెలుసుకొని ఒక మనిషిలా ప్రవర్తిస్తారనేసి నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంలో కేఆర్టీవీ క్రాంతి ఈ కరుణాకర్ సుగుణ అనే శివశక్తి కరుణాకర్ సుగుణాన్ని ఒక ఇంటర్వ్యూ చేస్తూ కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ఆ కొన్ని ప్రశ్నలకు సమాధానం వంకర టింకరగా ఎత్తు పల్లాలలో చెప్తాడు. దాన్నే నిజమని నమ్మే అసలు సిసలైన గొర్రె ఎవరో కాదు, క్రైస్తవుల్ని గొర్రె అనటం కాదు, క్రైస్తవులు గొర్రె అయితే వాటి స్వభావం మంచిది కాబట్టి దానితో పోల్చారు. కానీ అసలు నిజమైన గొర్రె అది కరుణాకర్ సుగుణాకి ఆపాదించాలని అంటే చాలా బాధాకరంగా ఉంది. నిజమైన బర్రె మెదడేసుకొని బైబుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తుని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక వేరే మతంలోకి వెళ్ళిపోయి ఇస్కరియోతు యూదాలాగా తన యొక్క చేష్టాలను క్రైస్తవులకి ఎలా చూపిస్తున్నాడో ఈ వీడియోలో ఉంది. ఈ వీడియో మీరు చూడండి. ఈ వీడియో అనంతరం మళ్ళీ మనం దానికి ఎక్స్ప్లెనేషన్ మాట్లాడుకుందాం. దానికి నేను మళ్ళీ ఉపోద్ఘాతం ఇస్తాను.
వాళ్ళు ఇల్లు కాదు, మీరే బయటకు వచ్చారు కదా, ఎందుకు వచ్చారు? ఒక్క రీజన్ చెప్పండి ఫస్ట్.
చెప్పే కదా నాకు అది కరెక్ట్ అనిపించలేదని.
ఎందుకు ఎక్కడ కరెక్ట్ అనిపించలేదు?
ఒక విషయంలో కాదు, చాలా విషయాల్లో కరెక్ట్.
ఒక్కటి చెప్పండి, అంటే మీ మనసును కలిసివేసిన అంశం ఒకటి చెప్పండి.
ఫస్ట్ లాజికల్గా లేదు. ఆ మత సిద్ధాంతం అనేది నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా అనేది కాస్త విచక్షణ, తర్కం, ఆలోచన ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే ఆలోచింపజేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ అధికారంలో ఉంది, మీరు ప్రతిపక్షానికి ఓటేశారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి మా పార్టీకి ఓటేసిన వాళ్ళకి మాత్రమే మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, ఇప్పుడు రుణమాఫీ చేస్తున్నారు, రైతు రుణమాఫీ. మా పార్టీకి ఓటేసిన రైతులకు మాత్రమే మేము రుణమాఫీ చేస్తాం అని అంటే మీరు మెచ్చుకుంటారా, తిడతారా?
తిడతాం.
ఎందుకని? ఎందుకని?
మంచిగా అనిపించలే కాబట్టి. అనే రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నప్పుడు అందరికీ చేయాల్సిందే ఖచ్చితంగా.
ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ప్రజలందరికీ ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి అయిపోయినా.
ఆయనకు ఓటేసినా వేయకపోయినా ఆ బాధ్యతలో ఉన్నాడు.
అవును.
వివక్ష చూపించకూడదు, అందరినీ సమదృష్టితో చూడాలి. అది మంచి పరిపాలకుడికి ఉండే లక్షణం.
అవును.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక మనిషికే మనం ఎంత బ్రాడ్ థింకింగ్ ఉండాలి, ఎంత విశాల దృక్పథం. నువ్వు అలా ఆలోచిస్తే నీది నేరో మైండెడ్, ఇంక సంకుచిత మనస్తత్వం అంటాం కదా. మరి దేవుడి స్థానంలో ఉన్నవాడికి ఎలాంటి దృక్పథం ఉండాలి? నా మతంలోకి వచ్చిన వాడికి నేను స్వర్గం ఇస్తానంటే?
వీడియో చూసారుగా. కేఆర్టీవీ క్రాంతి అడిగిన ప్రశ్న, క్రైస్తవ్యం నుండి ఎందుకు బయటికి వచ్చావు అని కరుణాకర్ సుగుణ అని ఒక ప్రశ్న వేశాడు. నువ్వు క్రైస్తవుడివేగా ఒకప్పుడు అని కేఆర్టీవీ క్రాంతి అడిగితే జవాబు ఏం చెప్పాడో తెలుసా కరుణాకర్ సుగుణ? నేను ఇస్కరియోతు యూదాని అని చెప్పుకోకుండా, ఎవరు మన కరుణాకర్ సుగుణ, నేను ఇస్కరియోతు యూదాని అందుకే క్రైస్తవ్యం నుంచి బయటకు వచ్చాను అని చెప్పుకోలేకపోయి, నేను యూదానే, నేను ఇస్కరియోతు యూదానే అని చెప్పుకోలేక ఆయన ఏమన్నాడంటే, ఆ మత సిద్ధాంతం అనేది లాజికల్గా లేదట. ఏ మత సిద్ధాంతం? క్రైస్తవ్యాన్ని మతం అనుకున్నాడు కరుణాకర్ సుగుణ. కనీసం క్రైస్తవ్యంలో ఉన్న కొంతకాలమైనా అది మతం కాదు, అది మార్గం అని తెలుసుకోలేకపోయాడు ఈ కరుణాకర్ సుగుణ అనే ఇస్కరియోతు యూదా. ఆ మత సిద్ధాంతం అనేది లాజికల్గా లేదట.
లాజికల్గా అంటే ఏంటి అసలు? వీడు అనుకునే విధంగా ఏ విధంగా ఉండాలి లాజికల్గా అంటే? ఆ లాజిక్ ఏంటి? ఆ లాజికల్గా అంటే ఆ లాజికల్ ఏ విధంగా ఉండి ఉండాలి అనేది మనం ఒకసారి చూస్తే వీడి లాజిక్ ఏంటో చూద్దాం మనం. వీడి లాజిక్ ఏమనుకుంటున్నాడు, ఏంటి ఆ లాజిక్ అంటే, నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా అన్నాడు యేసుక్రీస్తు అన్నాడు. అది లాజిక్. యేసుక్రీస్తు అన్న మాట నచ్చలే వాడికి. లాజికల్గా ఈ మాట నచ్చలేదు. నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా, నేనే దేవుణ్ణి అని అన్నాడు యేసుక్రీస్తు. అది నాకు నచ్చలేదు, అది లాజికల్గా లేదు అన్నాడు. కరుణాకర్ సుగుణ, నీ యూట్యూబ్ ఛానల్ కూడా నేను వచ్చే విధంగా ఈ వీడియోని పెడతాను. నీ ఫోన్ నెంబర్ కూడా నేను ఈ వీడియోని పంపిస్తాను. నీకు లాజిక్ అంటే ఆ లాజిక్ నీకు అనుగుణంగా ఉండాలి, నువ్వు అనుకున్న విధంగా ఉండాలి. సృష్టిలో నువ్వు కంటికి కనిపించని ఒక ధూళంత, సృష్టిలో నువ్వు కంటికి కనిపించని ఒక ధూళి, నిన్ను ఒక ధూళిగా గింతంత తయారు చేశాడు దేవుడు. నీ బ్రెయిన్లో కంటికి ఆయన దృష్టిలో, దేవుడి దృష్టిలో నీకు పెట్టిన మెమొరీ చిప్, నీ బ్రెయిన్ నువ్వే ధూళి అంటే ఆ ధూళిలో కొన్ని కోట్ల రేట్లు మైనస్ చేస్తే ఎంత ఉంటుందో నీ బ్రెయిన్ చిప్పు అంతకింత పెట్టాడు. నీకే అన్ని తెలివితేటలుండి, అన్ని లాజిక్లు, అన్ని ఆలోచనలు వస్తే భూమిని, ఆకాశాన్ని, అందులో ఉన్న సర్వస్వాన్ని సృజించిన సర్వ సృష్టికర్త దేవుడు, ఆయనకి ఎన్ని తెలివితేటలు ఉండాలమ్మా? నువ్వు నమ్మకపోతే ఆయనకి ఏమైనా ఒరుగుతుందా? నిజంగానే నరకానికే పోతావు. ఏమన్నాడట? నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా అన్నాడు. ఆ లాజిక్ నాకు నచ్చలేదు, అందుకే నేను మతం మారాను అంటున్నాడు. నీకు ఆ లాజిక్ నచ్చకపోతే తప్పకుండా నరకానికి వెళ్ళవలసి వస్తుంది. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో ఏం రాయబడిందంటే, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ఉంది. నాకు తెలిసి కరుణాకర్ సుగుణ ఇదే చదివాడు అనుకుంటా, చాలా బాధ అనిపించింది కాబట్టి ఆయన లాజిక్ ప్రకారం అది రాంగ్ అనిపించింది. కరుణాకర్ సుగుణ, నీకు విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించు. విషయం ఏమంటే, చిన్నప్పటి నుంచి నిన్ను తల్లి పెంచిన తల్లి పెంచిన తండ్రి చిన్నప్పుడు నువ్వు చేసే తప్పుల్ని సరిచేయడం కోసం ఎన్నోసార్లు కొట్టుంటారు, ఎన్నోసార్లు తిట్టుంటారు, ఎన్నోసార్లు గద్దించి భయపెట్టి బుద్ధి చెప్పి ఖండించి ఉంటారు. వాళ్ళు అసలు మీ తల్లిదండ్రులు నిన్ను ఖండించి బుద్ధి చెప్పి కొట్టి తిట్టి నిన్ను సరిచేయాల్సిన పని వాళ్ళకి ఏముంది? ఏముంది అని అంటే, కన్న కొడుకువి, వారి కడుపులో మీ అమ్మ కడుపులో 9 నెలలు మోసింది మీ అమ్మ నిన్ను. నువ్వు సక్రమైన మార్గంలో వెళ్లకుండా నీ నడవడిక వక్రమైన మార్గంలో ఉన్నట్లయితే నీ జీవితం నువ్వు నాశనమైపోతావని నీకంటే ముందే మీ అమ్మ మీ నాన్న నువ్వు అనుభవించాల్సిన నరకం బాధను అనుభవిస్తారు. ఎందుకంటే 9 నెలలు నిన్ను మోసి పెంచారు. 9 నెలలు మోసిన మీ అమ్మ 9 నెలల తర్వాత నుంచి నీకు పెళ్ళయ్యి ఒక వయసు వచ్చి నీకు పెళ్లి చేసే వరకు తల్లిదండ్రుల బాధ్యత కంటికి రెప్పలాగా ఉంటుంది. ఈలోగా నువ్వేదో తప్పు చేసేవాడిని నిన్ను ఖండించి బుద్ధి చెప్పడానికి మీ అమ్మ కావచ్చు, మీ నాన్న కావచ్చు, ఎప్పుడైనా కొడితే వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతారా? వాళ్ళు వాళ్ళ లాజిక్ మిస్ అయినట్ట, వాళ్ళ లాజిక్ తప్ప, వాళ్ళ రూల్ తప్ప. వాళ్ళు అసలు ఎందుకు నిన్ను కొట్టారో, వాళ్ళు నిన్ను ఎందుకు తిట్టారో, వాళ్ళు నిన్ను ఎందుకు బాధించారో తెలుసుకున్నావా ఏనాడైనా? వాళ్ళు నీ కొరకు నిన్ను కొట్టిన తర్వాత బాధపడి, కొట్టక ముందు బాధపడి, తిట్టిన తర్వాత బాధపడి, తిట్టక ముందు బాధపడి వాళ్ళు ఎంత నరకం అనుభవించారో నీకేమైనా తెలుసా? నీకేదైనా జరగకూడనిది అంటే నువ్వు చేయకూడనిది చేసి, నువ్వు తల్లిదండ్రులకి విరుద్ధంగా వారు చెప్పిన మాటకి లోబడకుండా విరుద్ధంగా చేసి, నీ యొక్క మూర్ఖపు చర్యతోటి, నువ్వు చేసే చేష్టాలతోటి అదేమైనా భంగం కలిగి నీకేమైనా జరిగితే వాళ్ళు తట్టుకోలేరు గనక చిన్న చిన్న విషయాలతో నిన్ను దండించారు. కానీ నీ తీవ్రత పెరిగి పెద్దదై దేశంలో ఉన్న ప్రజలకు అది ఇబ్బందికరంగా ఉన్నప్పుడు తల్లిదండ్రులకు విరక్తి కలిగి, నువ్వు చనిపోయినా నష్టం లేదు, నువ్వు చచ్చినా పర్వాలేదురా అని తిడతారు ఒక్కోసారి కొంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు. మంచి మంచి వాళ్లకు చావు వస్తుంది, నువ్వు చావట్లేదురా అనేసి కన్న తల్లి కన్న తండ్రి తిడతారు. ఎందుకు వాళ్ళకు సంతోషం ఎక్కువై తిడతారు అలా? విధేయత తల్లిదండ్రుల పైన చూపించే పిల్లల విధేయత సక్రమంగా లేకపోవడం వల్ల వారు దేనికి పనికి రాకుండా పోతున్నారే. వాళ్ళ పనికి రాకుండా పోయేదే కాక సమాజానికి ఒక పురుగులాగా, చెడ్డ వ్యక్తుల్లాగా మారి సమాజాన్ని హింస పెడుతున్నారే అనే బాధతో వాళ్ళు అలా తిడతారు. వాళ్ళు ఖండించి బుద్ధి చెప్పిన విషయం ఏదైతే ఉందో నువ్వు దాన్ని యేసుక్రీస్తు చెప్పినట్టు ఎవడైతే నమ్మి బాప్తిసం పొందింది రక్షింపబడి, అంటే నన్ను తెలుసుకొని నన్ను అంగీకరిస్తే, నన్ను అంగీకరించిన వాడు ఎలా ఉంటాడు? నన్ను అంగీకరించిన వాడు ఎలా ఉంటాడు? ప్రేమ, జాలి, దయ, కనికరం, వాత్సల్యం, బాహుల్యం వీటితో పెరిగి పెద్దవుతాడు. రక్షింపబడిన వాడేవాడు? రౌడీలు, గుండాలు, వాని కొట్టాలి, ఈయన తిట్టాలి, వాని చంపాలి, ఈయన చంపాలి, వాని దగ్గర గుంజుకోవాలి, ఈయన దగ్గర గుంజుకోవాలి, అన్యాయాలు, అక్రమాలు. సమాజానికి కానీ దేశానికి పనికొచ్చే ఒక పని కూడా చేయని వాడు ఎవడైతున్నాడో వాడే రక్షింపబడని వాడు. రక్షింపబడ్డవాడు ఎలా ఉంటాడు? దేవుణ్ణి తెలుసుకున్నవాడు ఎలా, తల్లిదండ్రులను గౌరవించేవాడు ఎలా ఉంటాడు? ప్రేమ, జాలి, దయతో ఉంటాడు. సమాజానికి ఉపయోగపడేవాడులా ఉంటాడు. అప్పుడు ఏ తల్లిదండ్రులు కూడా అతనికి చిన్న గాయం తగిలినా, చిన్న గాయమైన, చిన్న బాధ వచ్చినా ఓర్చుకోలేరు తల్లిదండ్రులు. యేసుక్రీస్తు అదే చెప్పాడు మాదిరి, నీ కష్టం వస్తే నేనున్నానన్నాడు. అడుగుడి ఇవ్వబడును, వెదకుడి నేను దొరుకుతా మీకు ఉత్తగానే అని అన్నాడు. నేను చేసే అన్ని ఎడ్డ పనులను చేసుకుంటా పోతా, అయినా కూడా నన్ను కరుణించు, దీవించు అని మాట్లాడుకుంటా పోతే అలా ఎవడైనా చేస్తాడా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కరుణాకర్ సుగుణ మనకి కోర్టులు ఎందుకు? ఉదాహరణ చెప్తున్నా నీకు. కోర్టులు ఎందుకు, పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఈ జైళ్ళు ఎందుకు? ఒక ఖైదీ తన తప్పుని తెలుసుకోవడం కోసం పోలీస్ స్టేషన్ నుండి కోర్టుకు పంపిస్తారు, కోర్టులో నుంచి వెళ్ళి జైలుకి పంపిస్తారు. ఎందుకు? జైల్లో తీసుకుపోయి చంపేయాలనా? చంపరు కదా. తమ తప్పుని తాను తెలుసుకొని ఇప్పుడున్న మూర్ఖపు మైండ్ నుంచి, ఇప్పుడున్న క్రూరమైన మైండ్ నుంచి వెళ్ళి ఒక మనిషిగా మారి జైలు నుంచి వెళ్ళి జైల్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా వాడిని తయారు చేసి బయటకు పంపిస్తారు. ఎందుకో తెలుసా? ఒక మనిషిగా బ్రతకాలని. కఠినంగా ఉంటుంది జైలు శిక్ష అనేది. మంచిదైనా కఠినంగానే ఉంటుంది. నన్ను తెలుసుకోండి, నమ్మి బాప్తిసం తీసుకొని రక్షింపబడిన వాడు నా దగ్గరకు వస్తాడు పరలోక రాజ్యం. నమ్మని వాడే నరకానికి పోతాడన్నాడు ఆయన. నమ్మినోడెవడు? మంచి పనులు చేసేవాడు, సమాజానికి గౌరవాన్ని తీసుకొచ్చేవాడు. నమ్మని వాడెవడు నరకానికి పోయేది? క్రైస్తవ్యంలో ఉండి హిందువుల్లోకి వెళ్ళి ఇస్కరియోతులాగా, ఇస్కరియోతు యూదాలాగా ప్రవర్తిస్తూ చేసే చేష్టలు ఏవైతే ఉన్నాయో ఇలా చేస్తేనే దేవుడికి చాలా బాధాకరంగా ఉంటుంది. తద్వారా వచ్చే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇది కరుణాకర్ సుగుణ మీరు తెలుసుకోవాలి. చిన్న చిన్న లాజిక్లను మీరు ఎలా మిస్ అయిపోతున్నారు? మీరు టోటల్గా అక్రమ సంపాదనలో కూరుకుపోయి ఉన్నారు. దాని ద్వారా మీరు ఆ సంపాదన, ఆ శివశక్తి అనే సంపాదనలో మునిగిపోయారే తప్ప మీరు బైబుల్ని సక్రమంగా అర్థం చేసుకోలేకపోయారు. క్రైస్తవుల్ని తిడితే నాలుగు పైసలు వస్తాయనే భావనతో మీరు ముందుకెళ్లారే తప్ప, పైసలు వస్తాయనే ఆలోచనతోటే ఇప్పటికీ చేస్తున్నారు తప్ప, మరి యేసుక్రీస్తున్నాడు, దేవుడున్నాడు, పరలోక రాజ్యం ఉంది, మరి చనిపోయిన తర్వాత నాకు నరకం వస్తుంది అనే భయం మీలో ఏమాత్రం లేదు. ఈ భూమి మీద నేను బ్రతుకున్నాను, ఇదే స్థిరం, ఇదే కరెక్ట్, ఇదే ఖచ్చితం, ఇదే నిత్య జీవం అనుకుంటున్నారేమో మీరు. చనిపోయిన తర్వాత నిత్య జీవం అంటే ఏందో, నిత్య నరకం ఏంటో మీకు తెలుస్తుంది. ఒక సోదరుడిగా చెబుతున్నాను, మీరు త్వరగా మీ మనసు మార్చుకొని మీరు బాప్తిస్మము పొంది రక్షింపబడి దేవుణ్ణి తెలుసుకుని ఆయన కొరకు కష్టపడవలసిందిగా ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. మీకు చిన్న లాజిక్కే ఇది అర్థం కాలేదు. మీకు నచ్చంది ఏంటి? మీ లాజిక్ ప్రకారం నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా అన్నాడు యేసుక్రీస్తు, అదే మీకు నచ్చలేదు. అది భారతదేశం రూల్ కూడా, భారతదేశం రూల్ కూడా కరుణాకర్ సుగుణ గారు, అది భారతదేశం రూల్ కూడా. అందుకే పోలీస్ స్టేషన్ పెట్టారు. ఎవడైనా మూర్ఖంగా ప్రవర్తిస్తే ఎవడైనా మూర్ఖంగా ప్రవర్తిస్తే శిక్ష వేయడం కోసం కోర్టు పెట్టాడు, జైలు పెట్టారు. మితిమీరిన తప్పులు చేస్తే ఉరిశిక్షలు కూడా పెట్టారు. ఎందుకు అనుకుంటున్నారు? తమ తప్పుల్ని తాము తెలుసుకునే వరకు శిక్షలు అనుభవిస్తానే ఉండాలి. అది భారతదేశం చట్టం, రూల్. అది లీగల్గా ప్రొసీడ్ అవుతా ఉంది. మీకు అర్థమవుతా ఉందా? రెండు ఉదాహరణలు, స్ట్రాంగ్ ఉదాహరణలు చెప్పాను. 9 నెలలు మోసిన మీ తల్లి, 9 నెలల తర్వాత కష్టపడి సాదిన మీ తండ్రి, మీరు చేసే పిచ్చి పిచ్చి చేష్టల వల్ల కోపం వస్తే ఎలా మిమ్మల్ని కొట్టారో తిట్టారో, యేసుక్రీస్తు కూడా అలాగే నన్ను నమ్మి నన్ను విశ్వసించి ప్రేమ జాలి దయ చూపించండి. మీరు నన్ను నమ్మకుండా నేను చెప్పినవి వినకపోతే మీకు నరకం వస్తుంది అని చెప్పాడు. తప్పేం లేదు అందులో. చిన్నప్పుడు తల్లిదండ్రులు చేసిన, మీరు చేసే తప్పులని చూడలేక తల్లిదండ్రులు చేసిన దానినే యేసుక్రీస్తు చేశాడు. భారతదేశంలో rules and regulations, Indian penal code కూడా ఏం చెప్తోంది, రాజ్యాంగం ఏం చెప్తోంది అంటే తప్పు చేసిన వాడికి శిక్ష తప్పకుండా ఉంటుంది అనేది మన భారతదేశ రాజ్యాంగం కూడా చెప్తుంది. తద్వారానే first police station, court, jail. మరి ఈ లాజిక్ని మిస్ అయిపోతే, మీరు ఒక ఉదాహరణ చెప్పారు ఆయనతో మాట్లాడుతూ, కేఆర్టీవీ అతనితో, సీఎం అందరికి సీఎంఏ కదా, అపోజిషన్ పార్టీ వాడికి ఈ పార్టీ వాడికి, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అపోజిషన్ పార్టీ అందరికీ న్యాయం చేయాలి. కానీ మరి పార్టీలాగా దేవుడు కూడా నా దాంట్లోకే వస్తే నన్ను నమ్ముకుంటే ఏంటది, ఒక లైన్ మాట్లాడతాడు. యేసుక్రీస్తుని మా మతంలోనే వస్తే అన్నాడట యేసుక్రీస్తు. ఏమని అన్నాడట యేసుక్రీస్తు? నా మతంలోకి వస్తేనే మీరు స్వర్గానికి వస్తారు అన్నాడట. మరి సీఎం ఈరోజు ఒక పార్టీ గెలిచిన తర్వాత అపోజిషన్ పార్టీ వాడికి ఈ పార్టీ వాడికి అందరికీ సమానంగా చూడాలి. పార్టీలు అయితే అలా చూస్తాయి, దేవుడు లాంటోడు కూడా నా పార్టీలోకే వస్తేనే నేను నీకు స్వర్గం ఇస్తాను అంటే ఎలా అనేసి ఈయన లాజిక్. ఆ లాజిక్కి దీనికి ఏమన్నా కంపేర్ అయిందా? పార్టీలకి మీరు చెప్పిన లాజిక్ ఏమాత్రం కంపేర్ కాలేదు. నేను చెప్పిన సక్రమైన రెండు ఉదాహరణలు చాలా చక్కగా కంపేర్ చేసుకోవచ్చు. అది మీకు తెలుసు కూడా. మీ అమ్మగారు మీ నాన్నగారు మిమ్మల్ని ఎలా అయితే మిమ్మల్ని ప్రేమించారో, మీరు తప్పులు చేసినప్పుడు ఎలా ఖండించారో యేసుక్రీస్తు కూడా అలా చేశాడు. మంచి చేసిన వాడికి మంచి, చెడు చేసిన వాడికి చెడు, అంతే కదా. ప్రతిఫలం ఎవరికైనా అంతే. మీ దాంట్లో కూడా నువ్వు నమ్మ క్రైస్తవ్యం నుంచి ఇప్పుడు వేరే మతంలోకి వెళ్ళావు, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది కదా. ఎవడు చేసిన పాపాలు వాడు అనుభవించక తప్పదు, దాన్నే నరకం అంటాం.
మరి మీ దాంట్లో కూడా అదే ఉంది కదా, ఇప్పుడు నువ్వు నమ్ముకున్న దాంట్లో కూడా అదే ఉంది. ఒకవేళ నువ్వు అది కరెక్ట్ అనుకుంటే దాంట్లో కూడా అదే ఉంది. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి? ఎవడు చేసిన తప్పులను వాడు అనుభవించక తప్పదు. అదే పరలోకం నరకం అంటే. యేసుక్రీస్తుని నమ్మి ఆయన మనం చేసిన పాపాలు ఎప్పుడు అవాదం కానుండి చేసిన పాపాలన్నింటినీ తూడ్చడం కోసం తన రక్తాన్ని శిలువలో దారపోసి వచ్చాడు. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడునూ రాడని చెప్పాడు. కాబట్టి ఆయనను నమ్ముకున్నవాడు ఎలా ఉంటాడు? ఆయనను పోలి ఉంటాడు, అంటే మంచి మార్గంలో. ఆయన నమ్మని వాడు ఎలా ఉంటాడు? చెడ్డగా ఉంటాడు, వాడు పోతాడు నరకానికి. చిన్న లాజిక్ తెలిస్తే చాలు. భారత రాజ్యాంగం కూడా అదే చెప్తుంది, పోలీస్ స్టేషన్, కోర్టు, జైలు కూడా అదే చెప్తుంది. నేను చెప్పిన విషయాలు మీకు సక్రమంగా అర్థమైతే మీరు మళ్ళీ మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని క్రైస్తవ్యంలోకి వస్తే చాలా సంతోషం. అది నాకు కాదు, మీ జీవం యుగ యుగాలు నరకంలో తగలబడిపోకుండా మరి యుగ యుగాలు పరలోక రాజ్యంలో మీరు సజీవులుగా ఉండాలంటే యేసుక్రీస్తుని తెలుసుకోవాల్సిందిగా ఒక సహోదరుడిగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Praise Lord. క్రైస్తవులు కూడా కొంచెం విచ్చలవిడితనంతో తమ సొంత లాభార్జన కోసం చేస్తున్నటువంటి పిచ్చి పిచ్చి పనులను చూస్తా ఉన్నాను. ఇలా ఇలా తలకాయ ఊపుతున్నాను. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. ఒక అంశాన్ని గ్రిప్లో పెట్టుకొని దానికోసం పోరాడుతున్నానని చెబుతూ క్రైస్తవుల్ని తప్పుదారి పట్టించే ప్రతి క్రైస్తవుడికి నా హెచ్చరిక, దేవుడున్నాడు, దేవుడు చూస్తా ఉన్నాడు. నువ్వేం చేస్తే దాని ప్రతిఫలం అలాగే అనుభవిస్తావని తెలియజేస్తూ అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి.